అండ్ స్టాక్ మార్కెట్లో కానీ ఫైనాన్షియల్ సెక్టార్లో కానీ మనం రిస్క్ తీసుకోకపోవడమే పెద్ద రిస్క్. ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉండి ఖచ్చితంగా మన ఇన్వెస్ట్మెంట్కి రిటర్న్స్ ఇచ్చే మంచి 2 కంపెనీస్ గురించి మీకు తెలుసుకోవాలందా? అండ్ లాస్ట్ నేను తీసిన 2 వీడియోస్ ఉన్నాయండి. అందులో 25,000 కానీ 50,000తో కానీ మంచి ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉన్నటువంటి పోర్ట్ఫోలియో ఎలా రెడీ చేసుకోవాలి, అందులో నేను ఒక 5 కంపెనీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ 5 కంపెనీస్ ఎలా పెరిగాయి అండ్ పెరగని కంపెనీస్ అందులో ఉన్నాయి, అవి ఇంకా ఎంతవరకు పెరుగుతాయి, పెరిగే ఛాన్స్ ఉందా లేదా, మోడీ బడ్జెట్ అనేది మార్కెట్ మీద ఎంత ప్రభావం చూపుతుంది అని అందులో ఒక 3 కంపెనీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అవి కూడా ఎంతవరకు పెరిగాయి, నెక్స్ట్ ఎంతవరకు పెరుగుతాయి అనేది మనం తెలుసుకోవాలి. వాటితో పాటు స్ట్రాంగ్గా ఫండమెంటల్గా బాగున్నటువంటి 2 కంపెనీస్, ఇది నేను బాగా రీసెర్చ్ చేసి చెప్తున్నానండి. ఇవి మనం కొని పెట్టుకున్నామంటే మనకి మంచి, మన ఇన్వెస్ట్మెంట్స్ మంచి రిటర్న్స్ ఇస్తాయి. ఈ వీడియో మీకోసం. Welcome to Great Wealth for You. Hi everybody, this is Satish. I'm financial advisor and stock market analyst and real time trader and investor, NISM certified, business advisory of Motilal Oswal and Religare Stock Broking Service Limited. Yeah, welcome to Great Wealth for You channel. నేను లాస్ట్ టైం ఒక వీడియో తీశానండి. అంటే 25,000 కానీ 50,000తో కానీ స్ట్రాంగ్గా ఒక మంచి పోర్ట్ఫోలియో ఎలా క్రియేట్ చేసుకోవాలి, మనం ఏ స్టాక్స్ కొనుక్కోవాలి అని చెప్పి ఒక వీడియో తీశానండి. దానికి మంచి రెస్పాన్స్ ఇచ్చారు and thank you so much. అందులో నేను ఒక 5 కంపెనీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఆ 5 కంపెనీస్ ఎలా పెరిగాయి, ఎలా ప్రజెంట్ దాని సిచ్యువేషన్ ఏమి అని మనం తెలుసుకుంటే, అందులో ముఖ్యంగా 5 కంపెనీస్ కూడా ఫండమెంటల్గా చాలా బాగున్నటువంటి కంపెనీసే. అండ్ అంతేకాదు, దాంతోపాటు లాస్ట్ వీక్ కాక లాస్ట్ వీక్ అండి, అప్పుడు ఒక వీడియో తీశాను. ఆ వీడియో ఏమంటే మోడీ గవర్నమెంట్ బడ్జెట్ అనేది మార్కెట్ మీద ఎంతవరకు ప్రభావం చూపుతుంది, ఒకవేళ చూపితే స్టాక్ మార్కెట్ ఎలా పెరుగుతుంది లేకపోతే ఎలా తగ్గుతుంది అండ్ అది చెప్తూ వాటితో పాటు ఒక 3 కంపెనీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఆ 3 కంపెనీస్ కూడా ఎలా పెరిగాయి అండ్ ప్రజెంట్ దాని సిచ్యువేషన్ ఏమి, నెక్స్ట్ అవి ఏమన్నా పెరుగుతాయా, ఎంతవరకు పెరుగుతాయి, నేను మల్టీ బ్యాగర్ అని చెప్పాను. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఏమంటే ఇక్కడ నేను షార్ట్ టర్మ్గా అయితే నేను చెప్పలేదండి, అంటే 1 మంత్కో 1 వీక్కో అయితే నేను చెప్పలేదు. కనీసం మనం ఈ స్టాక్స్ని ఒక 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ మీరు పెట్టుకుంటే మల్టీ బ్యాగర్ రిటర్న్స్ అంటే మనం ఊహించనంత రిటర్న్స్ అనేది మన ఇన్వెస్ట్మెంట్స్కి అయితే ఇస్తాయండి. కానీ ఇక్కడ ఏమైపోతుందంటే నేను ఒక కంపెనీ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అది ఏది అంటే ఒలెక్ట్రా గ్రీన్ కంపెనీ అండి. అంటే ఎలక్ట్రిక్ బస్సులకు సంబంధించిన కంపెనీ గురించి చెప్పాను. నాకు ఈ మధ్య విపరీతంగా కామెంట్స్ వస్తున్నాయండి, నాకు కాల్స్ కూడా వస్తున్నాయి. ఏమని, ఒలెక్ట్రా కంపెనీ కొన్నాను, బాగా తగ్గిపోయింది, ఏం చేయాలి? అప్పుడు సార్ ఇది స్టాక్ మార్కెట్లో మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం, మనకి ఇక్కడ డిసిప్లిన్ అండ్ పేషెన్స్ ఇంపార్టెంట్ అండి. మనకి పేషెన్స్ లేకుండా ఉంటే మాత్రం ఇక్కడ మనకి యూజ్ కాదండి, మార్కెట్లో అయితే మనం ఉండలేం. ఖచ్చితంగా మనకి ఓపిక కావాలి. స్టాక్ మార్కెట్లో కాదండి, ఏ బిజినెస్ అయినా సరే మీరు ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా మనం కొన్ని రోజులు ఓపిక పెట్టుకోవాలి. ఓపిక పెట్టుకుంటేనే మన ఇన్వెస్ట్మెంట్కి ప్రాఫిట్స్ వస్తాయి. మనకి ఈ రోజుకి ఈ రోజు పెట్టి రాత్రి రాత్రికే మనం కోటీశ్వరుడు కావాలంటే అది ఇంపాసిబుల్. అలా ఎవరైనా స్టాక్ మార్కెట్లో సార్ మీరు డబ్బులు పెట్టండి మేము మీకు లక్షలు ఇస్తామని చెప్తే దయచేసి నమ్మకండి, అది పక్కా ఫ్రాడ్ అయి ఉంటుంది. అలాంటివి మనకు వద్దండి. మనము ఇన్వెస్ట్ చేసినాం, ఇది స్టాక్ మార్కెట్ అంటే ఒక బిజినెస్ అండి. మనం ఒక బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం, మీకు అర్థమైందా? మన దగ్గర ఉన్న అమౌంట్ని మనం ఒక బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం, దానికి టైం పడుతుంది. అది బిజినెస్ జరగాలి, ప్రాఫిట్స్ రావాలి. ఆ ప్రాఫిట్స్ మనం తీసుకోవాలంటే మనకి టైం పడుతుంది. వెంటనే మనకి ప్రాఫిట్స్ రావాలంటే రావండి. సో ప్లీజ్ my friends, నేను చెప్పిన కంపెనీస్ కొనండి, కొన్నాళ్ళు వెయిట్ చేసి మీ అకౌంట్స్లో పెట్టుకోండి. అంటే స్థలాలు మనం కొంటాం కదా, ఫ్లాట్స్ కొంటాం కదా, బంగారు కొంటాం కదా, కొన్ని వెంటనే పెరుగుతాయా? పెరగవు కదా. సో కొన్నాళ్ళు పెట్టుకోవాలండి. అండ్ మార్కెట్లో నేను ఇన్వెస్ట్ చేసినా నాకు పడిపోయింది, ఇది రిస్క్ కదా అంటే ఇక్కడ ఏమైపోయిందంటే బాగా వినండి, నో రిస్క్ నో రివార్డ్ అండి. మా గురువుగారు చెప్తుంటారండి, నో పెయిన్ నో గెయిన్. మనము స్టాక్ మార్కెట్లో రిస్క్ తీసుకోకుండా ఉంటే మనకి ఎలాంటి రివార్డ్ కూడా రాదండి. అండ్ ఇంకా కరెక్ట్గా చెప్పాలి అంటే రిస్క్ తీసుకోకుండా ఉండడమే పెద్ద రిస్క్ అండి. మనం ధైర్యంగా ఫండమెంటల్గా బాగున్న కంపెనీ సెలెక్ట్ చేసుకున్నాం, అందులో మనం ప్రాపర్గా అంటే ఒకేసారి మనం బల్క్గా కాకుండా లిమిటెడ్గా ఒక యాన్ అండ్ యావరేజ్గా చేసుకుంటూ మనం ఇన్వెస్ట్ చేసుకుంటూ డిసిప్లిన్గా ఒక ప్లానెడ్గా ఇన్వెస్ట్ చేసుకుంటే ఖచ్చితంగా రిటర్న్స్ అయితే వస్తాయండి. అండ్ ఇంకోటి, నా కస్టమర్ ఒక ఆయన చెప్తున్నారు, సార్ మీరు చెప్పారు కదా, నేను చెప్పానండి, యాక్చువల్గా నేను చెప్పాను, లాస్ట్ వీడియోలో చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నా. నేను తీసిన ప్రతి వీడియోలో మినిమం ఒక 3 కంపెనీస్, కొత్త కంపెనీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా. ఆ కంపెనీస్ మీకు నమ్మకం లేదు అంటే, మీరు మార్కెట్లో కొత్త వాళ్ళు అయితే అట్లీస్ట్ ఒక్కొక్క షేర్ అయినా కొనండి అని నేను చెప్పానండి. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎందుకంటే మీకు మార్కెట్ మీద ఒక నమ్మకం, ఒక భరోసా వస్తుంది. అంటే అలా కొనబోయే ముందు మీరు ఎక్కడైతే అంటే మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న మీ ప్రతి ఒక్కరూ మీ డిమాట్ అకౌంట్ నా దగ్గర ఉందా? లేదు కదా. మీరు ఎక్కడెక్కడో డిమాట్ అకౌంట్స్ ఉంటాయి కదా, అక్కడ ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. అంటే ఒక షేర్ కొంటే కమిషన్ ఎంత పడుతుంది, బల్క్గా ఒక 10,000కి ఒక 20,000కి షేర్లు కొంటే నా కమిషన్ ఎంత పడుతుంది ఒకసారి అక్కడ తెలుసుకోండి. ఫస్ట్ ఆ కమిషన్ ఎంత అనేది మీ సబ్ బ్రోకర్ ఎవరైతే ఉంటారో, మీ డీలర్ ఎవరైతే ఉంటారో అక్కడ ఒకసారి కనుక్కున్న తర్వాత, అంటే మీకు ఎంత ఛార్జెస్ పడతాయి అది తెలుసుకున్న తర్వాత మీరు ఇన్వెస్ట్ చేయండి. అండ్ ఒక్కొక్క షేర్ కొన్నప్పుడు కమిషన్ అయితే కొంచెం ఎక్కువే ఉంటుందండి. అండ్ ఎక్కువ షేర్ కొన్నప్పుడు బల్క్గా పడుతుంది. ఇప్పుడు మా దగ్గర డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకున్న వాళ్ళకి ఎంత అనేది మేము చెప్తాం. మీరు అకౌంట్ ఓపెన్ చేసుకునేటప్పుడే మీకు ఎంత కమిషన్ పడుతుంది అనేది, ఎంత ఛార్జెస్ పడతాయని చెప్తామండి. అండ్ బడ్జెట్లో కూడా వచ్చింది. అండ్ ఈ long term gain capital income మీద ట్యాక్స్ అనేది కొంచెం పెరిగిందండి. కాకపోతే నేను చెప్పేది అయితే ఒకటేనండి, మీరు కానీ నేను కానీ మనం ఇన్వెస్టర్స్ అండి, లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్. మన ఇన్వెస్ట్మెంట్కి రిటర్న్స్ ఇస్తుందండి స్టాక్ మార్కెట్ అనేది. కానీ ఇక్కడ మనము ఈ ఛార్జెస్ అనేది నట్స్ అండి, నట్స్. వీటి గురించి మనం మైండ్లో పెట్టుకోకూడదండి. మనము ఒక కప్పు టీ తాగినంత అండి, అంతే. ఒక కప్పు టీ తాగినంత మనకి ఛార్జెస్ పడతాయి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10,000 రూపాయలకి షేర్లు కొన్నారనుకోండి లాంగ్ టర్మ్, దానికి ఒక 30 రూపీస్ 40 రూపీస్ పడతాయండి. వాటి గురించి మనం మైండ్ చెడగొట్టుకోకూడదు. మనం కొన్నామా, లాంగ్ టర్మ్ పెట్టేసామా, ఇలాంటి మైండ్ సెట్తో మనం రావాలి ఈ మార్కెట్లోకి. యా ఫ్రెండ్స్, ఇది నా ఆఫీస్ అండి. అఫీషియల్గా నేను మొత్తం రీసెర్చ్ కానీ మొత్తం ఆఫీస్ అంతా ఇక్కడే మీకు వీడియోస్ అన్నీ నేను సెండ్ చేస్తుంటా. అండ్ my friends, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నెక్స్ట్ టైం నుంచి మీరు ఓకే అంటే అండ్ కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయాలండి. నాకు ఖచ్చితంగా మీరు ఏమంటే దాని ప్రకారమే నేను చేస్తాను. ఎందుకంటే నెక్స్ట్ టైం నుంచి వీడియోస్ అనేది ఇలా నాలుగు గోడల మధ్య నాకు ఎందుకో నచ్చట్లేదు. నెక్స్ట్ టైం నుంచి నేను ఎక్కువగా నాకు టూర్స్ తిరగడం అన్నా కొత్త కొత్త ప్లేసెస్ తిరగాలంటే చాలా ఇష్టం అండి. అలాగా నేను ప్లేసెస్ తిరుగుతూ మంచి మంచి ప్లేసెస్ మీకు కూడా చూపిస్తూ వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను. మీరు ఓకే అంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కింద కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ నాలుగు గోడల మధ్య ఒక క్లాస్ చెప్తూ మీకు ఏదో నేను క్లాస్ చెప్పినట్లు, I'm not a teacher, your not my students అండి. సో ఇక్కడ మనం స్టూడెంట్స్ కాదు, మనం టీచర్స్ కాదు, నాకు తెలిసిన సబ్జెక్ట్ నేను మీకు చెప్తున్నానండి. సో ఇది ఇంకా ఫ్రెండ్లీగా, ఇంకా బాగా మీ అందరికీ యూస్ఫుల్ అయ్యేలాగా, అంటే మంచి మంచి లొకేషన్స్లో నేను తీద్దాం అనుకుంటున్నా. మీరు ఓకే అంటే నెక్స్ట్ టైం నా వీడియోస్ ఇలా నాలుగు గోడల మధ్య అయితే ఖచ్చితంగా ఉండవు. మీరు ఓకేనా? ఓకే అంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు చాలా రోజుల నుంచి మన ఆఫీస్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది మా ఆఫీస్ అండి. ఓవరాల్గా 3500 మెంబర్ కస్టమర్స్ ఉన్నారు. 28 కోట్ల వాళ్ళ షేర్స్ అనేది, వాళ్ళ పోర్ట్ఫోలియో అనేది మేము ఇక్కడ నుంచి మీకు సర్వీస్ ఇస్తుంటాం. మీలో ఎవరికైనా డిమాట్ అకౌంట్ కావాలన్నా అండ్ మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నా, కరెన్సీ కానీ కమాడిటీస్ కానీ ప్రతి ఒక్కటి ఫైనాన్స్ సంబంధించి మేము ఇక్కడి నుంచి మీకు సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తుంటాం. ఓవరాల్గా వీళ్ళు మా టీం అండి. ఇక్కడ నుంచి మనం ఏపీ తెలంగాణ మొత్తం మన కస్టమర్స్ ఉన్నారు. ఇంతకుముందు మేము సెమినార్స్ అనేది కాండక్ట్ చేస్తాం ఏపీ తెలంగాణలో. అందరికీ ప్రతి ఒక్కరికి మేము డిమాట్ అకౌంట్స్ ఓపెన్ చేసి బెస్ట్ సర్వీస్ అనేది ఇక్కడ నుంచి మా టీం నుంచి మేము ప్రొవైడ్ చేస్తుంటామండి.
అంటే ఏదైనా డిమాట్ అకౌంట్ ఓపెన్ అయిన తర్వాత షేర్స్ కొన్నా, అమ్మినా, అవి పెరిగినా తగ్గినా మీకు ఇక్కడ నుంచి మీకు సర్వీస్ ప్రొవైడ్ చేస్తుంటాము. అదేవిధంగా నేను కూడా మీకు డిమాట్ అకౌంట్ అండ్ నాకు చాలా రివార్డ్స్ వచ్చాయండి. అండ్ అవార్డ్స్ కూడా వచ్చాయి కంపెనీ నుంచి. The best broker award అండి మేము మోతిలాల్ ఓస్వాల్ నుంచి తీసుకున్నాను. అండ్ ఇలాంటివి నాకు చాలా వచ్చాయండి. నా అనుభవం అంటే 18 ఇయర్స్లో నాకు ఓవరాల్గా నాకు మంచి అనుభవంతో మీకు ఈ విధంగా నేను సేవ చేసుకునే ఛాన్స్ అనేది నాకు వచ్చింది. Thanks to God అండి. మేము చెప్పిన కంపెనీస్ అన్నీ ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేశారంటే ఒక రేంజ్లో పెరిగాయండి. అంటే నేను ఈ వీడియోస్ రూపంలో ఇచ్చిన మంచి ప్రతి ఒక్క కంపెనీ ఒక రేంజ్లో పెరిగిందండి. ఇంతకన్నా ఫాస్ట్గా నేను టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తుంటాను. మన టెలిగ్రామ్ ఛానల్ ఉందండి, నాగ్ సతీష్ వెల్త్ బిల్డర్స్. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ రికమెండేషన్స్ అన్నీ నేను ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నా. మీకు ఇంకా ఫాస్ట్గా రావాలంటే ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఇప్పుడే మీరు జాయిన్ అవ్వండి. ఈ టెలిగ్రామ్ ఛానల్ ద్వారా మీకు ఏదైనా మార్కెట్ ఇన్ఫర్మేషన్ కొంచెం ఫాస్ట్గా వస్తుంది. సో మీకైతే 100% ఇది యూస్ఫుల్ అండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. సో my friends, ఈ ఛానల్ మీకోసమే పెట్టాను. అండ్ ఈ ఛానల్లో కూడా సబ్స్క్రైబర్స్ బాగా పెరుగుతున్నారండి. Thank you so much. And last video చూసి అండ్ చాలామంది అడిగారండి, మాకు డిమాట్ అకౌంట్ లేదు, మీ దగ్గర మాకు ఒక మంచి డిమాట్ అకౌంట్ ప్రొవైడ్ చేయండి, అలాగే సర్వీస్ ప్రొవైడ్ చేయండి అన్నారు. ఆల్రెడీ డిమాట్ అకౌంట్ ఉన్న వాళ్ళకైనా సరే మాకు మీ దగ్గర డిమాట్ అకౌంట్ కావాలని చెప్పి కామెంట్స్ వచ్చాయి. సో దాని గురించి మీరు వరీ కాకండి. ఆల్రెడీ డిమాట్ అకౌంట్స్ అక్కడ ఉంది, మనకు సర్వీస్ లేదంటే ఫస్ట్ దాన్ని వదిలేసేయండి సార్. వదిలేసి మనకి ఎక్కడ సర్వీస్ బాగుంటుందో అక్కడ మనం డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. అక్కడ ఓపెన్ చేసుకుంటే మన ఇన్వెస్ట్మెంట్ బాగుంటుంది. అండ్ డిమాట్ అకౌంట్ కూడా చిన్న చిన్న డిమాట్ అకౌంట్స్ కాదు, పబ్లిక్ సెక్టార్గా ఉన్నటువంటి అంటే ఆ డిమాట్ ప్రొవైడ్ చేసే వాళ్ళు కూడా షేర్ ఉండాలండి. అలాంటి కంపెనీస్ ఉంటే మనకి బెస్ట్. అలాంటి కంపెనీస్ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అది మీకు తెలియదంటే నా వాట్సాప్ నెంబర్, ఈ నెంబర్ ఉంది కదండి, ఈ నెంబర్కి జస్ట్ ఒక వాట్సాప్ పెట్టండి, నాకు డిమాట్ అకౌంట్ కావాలి, I want demat account అని పెట్టండి. మీకు 1 or 2 డేస్లో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేపిస్తా, మంచి ఎక్సలెంట్ సర్వీస్ ఇప్పిస్తా అండి. నేను ఏదైతే షేర్స్ కొంటానో అదే కంపెనీస్ నేను ఎక్కడైతే ఇన్వెస్ట్ చేస్తానో అదే కంపెనీస్లో మీకు కూడా ఇన్వెస్ట్ చేపిస్తా. మంచి రిటర్న్స్ వచ్చేలా నేను పర్సనల్గా నేను కానీ నా టీం కానీ మీకు సర్వీస్ ఇస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చితే అట్లీస్ట్ 10% యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది కూడా వాళ్ళకి మనం ఇండైరెక్ట్గా మంచి హెల్ప్ చేసినట్లే. సో అది నాకు కూడా ఒక బూస్ట్ అండి. నా వీడియో మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్, ఒక కామెంట్. అండ్ my friends, important విషయం చెప్తున్నా, ఏదైనా ఒక కంపెనీ మీరు ఇన్వెస్ట్ చేసింటారండి, ఆ కంపెనీ మంచిదా కాదా వాటి గురించి మీకు తెలుసుకోవాలంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఏ రేట్లో కొన్నారు, మీరు ఏ రేట్లో ఎంటర్ అయ్యారు, ఎన్ని షేర్స్ కొన్నారు, అది కూడా నాకు ఒకసారి పెట్టండి. మన గ్రేట్ వెల్త్ ఛానల్లో ఫస్ట్ పోస్ట్ చేసిన రెండు వీడియోస్ అండి. ఈ రెండు వీడియోస్లో 25,000 లేదా 50,000 మనం చెప్పాం కదా పోర్ట్ఫోలియోని, అందులో ఎలాంటి కంపెనీస్ పెట్టాం అండ్ బడ్జెట్ మార్కెట్ ప్రభావం అనేది ఇదొక వీడియో. ఈ రెండు వీడియోస్ మోర్ దెన్ నేను ఒక 5 కంపెనీస్ చెప్పానండి. ఆ 5 కంపెనీస్ ఏవి, ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ఎన్ఎల్సి ఇండియా లిమిటెడ్ అండి. ఎన్ఎల్సి ఇండియా లిమిటెడ్ 269 రూపాయలు అంటే 270 రూపాయల్లో మనం బై చేసుకోమని ఈ కంపెనీ గురించి అండ్ ప్రాఫిట్ లాస్ అకౌంట్ కానీ, ఆ తర్వాత వాళ్ళ లెడ్జర్ కానీ మొత్తం అంతా మనం ఒకసారి చూసాము. ఆ కంపెనీ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ చూసాము. దీని గురించి పూర్తిగా మీకు చెప్పాను. ఇది బై చేసుకోమని చెప్పాను. కెనరా బ్యాంక్ గురించి చెప్పానండి. కెనరా బ్యాంక్ 112 రూపాయలు ఉంది, ఇది కూడా బై చేసుకోమని చెప్పాను. అండ్ మూడో కంపెనీ వచ్చేసి Mangalam refinery and petrochemical limited అండి. 216 రూపాయల్లో బై చేసుకోమని చెప్పాను. ఇది ఫండమెంటల్గా బాగుంది, టెక్నికల్ అండ్ ఓవరాల్గా ఈ కంపెనీ చాలా బాగుందని మనం అయితే డిస్కస్ చేసాము. ఎన్ఎండిసి కంపెనీ గురించి కూడా మనం చూసుకున్నాము. ఈ ఎన్ఎండిసి కంపెనీ నేను బై చేసుకోమన్నాను, 228.76 పైసలు బై చేసుకోమన్నాను. Next Bharat petroleum corporation limited BPCL అండి, 303 రూపాయలు బై చేసుకోమని చెప్పాను. ఇది కూడా మనం ఫండమెంటల్గా మనం ఓవరాల్గా అన్నీ చెక్ చేసుకున్నామండి. మీకు ఈవెన్ 50,000కి ఎన్ని షేర్స్ వస్తాయి అంటే ఎన్ఎల్సి ఇండియా లిమిటెడ్ 269, ఓకేనా, 10,000కి 37 షేర్లు వస్తాయని, కెనరా బ్యాంకు 29 షేర్లు వస్తాయని, ఎంఆర్పీలో 216 షేర్స్ వస్తాయని, ఓకేనా. సేమ్ అదేవిధంగా ఎన్ఎండిసి కానీ బీపీసీఎల్ కానీ 43, 34 షేర్లు, మొత్తం 49,929 రూపాయలు దీనికి పెట్టుబడి అవుతుంది అని నీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. అలాగే 25,000 పెట్టుబడి పెట్టినా కూడా ఎలా ఉంటుంది, ఎన్ని షేర్స్ వస్తాయని కూడా ఇంతకన్నా క్లారిటీగా ఎవరు చెప్పరండి, ఓకేనా. నేను ఈ టైప్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను ఒక వీడియో గురించి. నెక్స్ట్ ఇదే విధంగా మనం ఇంకో వీడియో చూసుకున్నామంటే ఈ వీడియోలో కూడా ఏ కంపెనీస్ చెప్పానని ఒక్కసారి మనం ఫార్వర్డ్ చేసుకుంటే ఓం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ అండి, 174.90 పైసలు అంటే 175 రూపాయల్లో ఈ కంపెనీ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓవరాల్ ఈ కంపెనీ పెర్ఫార్మెన్స్ గురించి చెప్పాము, ఓకేనా. నెక్స్ట్ ఆర్ఓఐ కానీ ఎలా పెరుగుతున్నాయి ఓవరాల్గా ఇది నేను వీడియో చూసి చెప్తున్నానండి. యూట్యూబ్లో ఉన్నటువంటి వీడియోలో మీకు పెట్టిన వీడియోలో నేను చూసి చెప్తున్నా. చాలామంది వీడియో చూసినారు, ఇప్పుడున్న వీడియో చూస్తారు అండ్ కొనింటారు కూడా, ఇప్పుడన్నా కొంటారండి షేర్స్లో, ఓకేనా. ఓం ఇన్ఫ్రా బై చేసుకోమని చెప్పాను 174.90 పైసల్లో. నెక్స్ట్ రెండో కంపెనీ విషయానికి వస్తే సుదర్శన్ కెమికల్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ 906 రూపాయలు బై చేసుకోమని చెప్పానండి, ఓకేనా. ఇది కూడా మంచి స్టాక్, దీన్ని బై చేసుకోమని చెప్పాను. ఫండమెంటల్గా బాగుంటుంది, ఖచ్చితంగా పెరుగుతుందని చెప్పాను. Next company చూస్తున్నారు కదా, Talbros automotive components limited 364.90 అంటే 365లో ఈ కంపెనీ కూడా ఎక్సలెంట్ ఫండమెంటల్స్ బాగున్నటువంటి కంపెనీ అండి. మనము ఏదో గుడ్డిగా అవి ఇవి తీసుకునే కన్నా ఇలా మేము చెక్ చేసి దాని రిటర్న్స్ కానీ ఓవరాల్గా ఎంత పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది, ఆ కంపెనీ పెర్ఫార్మెన్స్ ఏమి, ఓవరాల్గా మీకు అన్నీ చెక్ చేసి మీకు నేను రికమెండ్ చేసిన కంపెనీస్ అండి. ఇవి ఎలా పెరిగాయి అనేది, ఆ రేట్స్ అనేది ఎంత పెరిగినాయో ఒకసారి చూసుకుందామండి. చూస్తున్నారు కదా, ఎన్ఎల్సి ఇండియా లిమిటెడ్ 269లో మనం రికమెండ్ చేసామండి. ఈరోజు అది 291 వరకు వచ్చింది. నేను రికమెండేషన్ డేట్ కూడా చూడండి, ఈ వీడియోలో 20 తారీఖు జూలై 20 తారీఖు లాస్ట్ సాటర్డే ఈ వీడియో రిలీజ్ చేశాను. ఎన్ఎల్సి ఇండియా బై చేసుకోమన్నా 269లో ఈరోజు 291 రూపాయి ఉందండి. కనీసం మీకు మార్కెట్ అంటే ఏందో తెలుస్తుండే ఒక్కొక్క షేర్ కొన్నా కూడా. కాకపోతే ఛార్జెస్ అనేది మీరు ఒకసారి మీ బ్రోకర్తో కానీ మీ డీలర్తో కనుక్కోండి. అండ్ ఎన్ఎండిసి గురించి చెప్పాను, 228లో చెప్పాను, ఇప్పుడు 237 రూపాయలు ఉంది. అదేవిధంగా భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ 302 రూపాయలు చెప్పాను, 329 రూపాయలు ఉందండి. ఎంఆర్పిఎల్ 216 రూపాయలు చెప్పాను, ఇప్పుడు 216 రూపాయలు ఇక్కడే నడుస్తుంది, అందుకే రెడ్ మార్క్లో పెట్టాను. అండ్ కెనరా బ్యాంక్ కూడా 112లో చెప్తే 112 రూపాయలే ఉంది ప్రజెంట్ అది. అండ్ అదేవిధంగా నెక్స్ట్ ఓమ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ 173 రూపాయలే చెప్పాను నేను రికమెండేషన్. ఇది 12 జూలై నాటు నేను ఈ వీడియోని పోస్ట్ చేశాను. ఈ రోజు 204 రూపాయలు ఉందండి ప్రజెంట్ దాని షేర్ ప్రైస్. చూస్తున్నారు కదా ఎలా పెరిగిందో, ఎక్కువ టైం కూడా పట్టలేదు. నెక్స్ట్ సుదర్శన్ కెమికల్స్ చూడండి, 898లో చెప్తే 923 రూపాయలు నడుస్తుంది ఈరోజు. అండ్ టాల్బ్రోస్ ఆటోమోటివ్ లిమిటెడ్ కూడా చూడండి, 365 రూపాయలు నేను బై చేసుకోమని చెప్పాను, ఈరోజు 381 రూపాయలు ఉందండి. ఓవరాల్గా నేను చెప్పిన ఈ మూడు కంపెనీస్ ఎలా పెరిగాయో మీకు అర్థమవుతుంది. 8 కంపెనీస్ కనీసం మీరు ఒక్కొక్క షేర్ కొన్నా కూడా మనకి ఎలా పెరిగింది అనేది మీకు అర్థమవుతుందండి మార్కెట్. అందుకే నేను చెప్పేది మార్కెట్ను వదలకండి. కనీసం నేను చెప్పే కంపెనీస్ ఒక్కొక్క షేర్ నా కొనండి. నేను వారానికి 4 వీడియోస్ పెడతా, ఒక్కొక్క వీడియోలో ఇలా 5 కంపెనీస్ పెడుతుంటా లేదా 3 కంపెనీస్ పెడుతుంటా. ఇలా తీసుకున్నారంటే మీకు నెలకి ఎంత లేదన్నా 20 నుంచి 30 కంపెనీస్ అవుతాయండి. వాటికి పెట్టుబడి మహా అంటే ఒక 3,000 4,000 నుంచి కూడా కాదు. కానీ ఈ షేర్స్ మీరు లాంగ్ టర్మ్ ఒక 3 ఏళ్ళు కానీ ఒక 5 ఏళ్ళు కానీ పెట్టుకుంటే మీకు వచ్చేటువంటి రిటర్న్స్ అనేది ఒక రేంజ్లో ఉంటాయి. చెప్పలేమండి, ఎన్ఎల్సి ఇండియా లిమిటెడ్ 500 వరకు పెరగచ్చు, భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ 600 పెరగచ్చు, డబల్ కావచ్చు, ఇలా ఉంది. కానీ మీరు ఎంఆర్పిఎల్ కెనరా బ్యాంక్ గురించి నాకు అడుగుతున్నారండి, కొన్నారు. ఇంకా మనం ఇది కొని ఇంకా లాస్ట్ వీకే ఒక వారంకే అప్పుడే నేను కొన్నాము, అప్పుడే తగ్గుతుంది, ఈ టెన్షన్ ఎందుకండి? ఒకసారి ఎంఆర్పిఎల్ గురించి మనం ఒకసారి బ్రీఫ్గా చూసుకుంటే 214 రూపాయలు ఉందండి ఈరోజు, అక్కడే ఉంది. ఇది ఫండమెంటల్గా చాలా బాగున్నటువంటి కంపెనీ అండి. ఇది ఓకేనా? టెక్నికల్గా కూడా బాగుంది. అండ్ ప్రైస్ పరంగా చూసుకున్నా కూడా అఫోర్డబుల్ ప్రైస్ అండి. ఇప్పుడు మనం బై చేసుకోవచ్చు. కనీసం మీరు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టాలి అని అనుకుంటే ఇక్కడ ఒక 20,000 వరకు ఇక్కడ మీరు ఇన్వెస్ట్ చేయండి ఈ కంపెనీలో. ఇంకొక 10% తగ్గితే అక్కడ ఒక 20,000, ఇంకొక 10% తగ్గితే అక్కడ ఒక 20,000. ఏ గ్రూప్ షేర్స్ మ్యాక్సిమం అంతకు మించి పడవండి. నాకు వచ్చిన కామెంట్లో ఒక ఆయన చెప్పాడు, ఇలా తగ్గుతూ పోతే మేము బ్యాంకుకు లూటు చేయాలా అని. లూటు చేయాల్సిన అవసరం లేదండి. ఏ గ్రూప్ షేర్స్ మీకు అంత ఫ్రీగా దొరకవండి. ఎందుకంటే ఈ కంపెనీస్లో కొన్ని లక్షల కోట్లు పెట్టుబడి పెట్టి జరుగుతున్నవి. ఇప్పుడు నిన్న కూడా బడ్జెట్ వచ్చింది కదా, బడ్జెట్ ప్రభావం వల్ల మార్కెట్ కొంచెం డౌన్ అయిందే తప్ప ఈ కంపెనీస్ నుంచి ఎలాంటి నెగిటివ్ న్యూస్ అనేది ఉండదు. నెక్స్ట్ కెనరా బ్యాంక్ గురించి కూడా చెప్పాను మీకు. కెనరా బ్యాంక్ ఇప్పుడు కూడా ప్రజెంట్ 113 రూపాయలు ఉంది. మీకు చూస్తున్నారు కదా, 113.86 రూపాయలు ఉంది. ఇది కూడా అంతే. మీరు 1 lakh invest చేయాలనుకుంటే ఈ ప్రైస్లో ఇక్కడ కేవలం ఒక 15,000 కానీ 20,000 కానీ ఎన్ని షేర్లు వస్తే అన్ని షేర్లు కొని హ్యాపీగా మీ హోల్డింగ్స్లో పెట్టుకోండి. ఫండమెంటల్గా బాగున్నటువంటి కంపెనీ అండి ఇది. ఆ నెక్స్ట్ మనం సుదర్శన్ కెమికల్స్ గురించి చెప్పాం కదా, చూడండి 913 రూపాయలు ఈ రోజు ఒక్కరోజే 12 రూపాయలు పెరిగిందండి. ఇంక ఇంతకన్నా మంచి కంపెనీనా? ఓమ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి చెప్పాను, ఇది కూడా ఈరోజు చూడండి 9 రూపాయల 77 పైసలు పెరిగింది ఈరోజు, అంటే 5%, 205 రూపాయలు ఉంది. ఫండమెంటల్గా బాగుంది, ఓకేనా, టెక్నికల్గా బాగుంది, వాల్యుయేషన్ ప్రైస్ పరంగా కూడా బాగుంది. ఇది ఇప్పుడు కొన్నా కూడా ఈ లెవెల్స్లో కొన్నా కూడా మనకి మంచి టార్గెట్ అయితే ఉంటుందండి. మనం పెట్టుకోవాలి ఖచ్చితంగా ఒక రెండు సంవత్సరాలు కానీ 3 సంవత్సరాలు పెట్టుకుంటే, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదా, లాస్ట్ 1 ఇయర్గా 296% రిటర్న్స్ ఇచ్చింది. ఓకేనా, లాస్ట్ 3 ఇయర్స్ నుంచి చూసుకుంటే 500% రిటర్న్స్ ఇచ్చింది. ఇప్పుడు కూడా మనం ఇక్కడ బై చేసి పెట్టుకుంటే మనం ఒక 2 ఇయర్స్ కనీసం డబల్ అయితే 100% డబల్ అయ్యే ఛాన్స్ అయితే ఉందండి. యాక్చువల్గా మనం బ్యాంకులో పెట్టుకుంటే 8 ఇయర్స్కి డబల్ అవుతుంది, కానీ మనకి ఇక్కడ 1 ఇయర్కే డబల్ అవుతుందంటే మనకి ఇంతకన్నా మంచి రిటర్న్స్ ఇచ్చేది ఏది అంటే నేనైతే ఏం చెప్పలేను. సో మనకి నమ్మకం ఉండాలి స్టాక్ మార్కెట్లో, ప్లస్ డిసిప్లైన్ ఉండాలి. ఎన్టీపీసీ కూడా చెప్పాను 396 రూపాయలు ఉంది చూడండి ఇప్పుడు ఈరోజు కూడా 4 రూపీస్ పెరిగిందండి. అండ్ ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉన్నటువంటి కంపెనీస్ నేను మీకు రికమెండ్ చేస్తున్నాను. అండ్ my dear friends, మీకు ఈ వీడియో నచ్చితే కనీసం నాకు ఒక లైక్, షేర్, కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. అండ్ ఇప్పుడు కూడా నేను మీకు ఇంకొక 2 కంపెనీస్ చెప్దాం అనుకున్నాను కదా, అవి ఏవి అంటే ఎల్కాన్ ఇంజనీరింగ్ కంపెనీ లిమిటెడ్ అండి. ఈ షేర్ ప్రైస్ గురించి ఇప్పుడు మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఇది ప్రజెంట్ 626 రూపాయలు ఉంది. ఇది ఫండమెంటల్గా ఫుల్ స్ట్రాంగ్ ఉన్నటువంటి కంపెనీ అండి. బట్ ప్రైస్ పరంగా చూసుకున్నామంటే కాస్త ప్రైస్ అయితే కాస్త ఎక్కువే ఉంది. బట్ ఇక్కడ మనం 1 lakh invest చేయాలనుకుంటే ఇక్కడ కనీసం ఒక 20,000కి ఎన్ని షేర్లు వస్తాయి అన్ని షేర్లు బై చేసి పెట్టుకోండి. అండ్ టెక్నికల్గా తొందరలో ఇది మంచి బుల్లిష్ ట్రెండ్ అయితే రాబోతుంది. ఇప్పుడు లాస్ట్ 1 ఇయర్గా చూసుకున్నామంటే 67% రిటర్న్స్ ఇచ్చింది. అండ్ ఇదే విధంగా లాస్ట్ 3 ఇయర్స్ నుంచి 785% రిటర్న్స్ అయితే ప్రొవైడ్ చేసిందండి ఇన్వెస్టర్స్కి.
అండ్ ఇదే విధంగా మనం షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ విషయానికి వస్తే ప్రమోటర్స్ 59%, పబ్లిక్ 29%, ఎఫ్ఐస్ 9% and mutual funds 1.85% and other institute వాళ్ళు 0.07% వాళ్ళ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ అయితే ఇందులో ఉంది. ఎఫ్ఐస్ కింద మీరు అబ్జర్వ్ చేశారంటే year on year every year వాళ్ళ హోల్డింగ్స్ అనేది పెంచుకుంటూ ఉన్నారండి. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి, 2023 మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, 24 చూడండి, 7.6 నుంచి 9.1. అంటే ఇక్కడ పబ్లిక్ అనేది వాళ్ళ షేర్ హోల్డింగ్ తగ్గించుకుంటున్నా, నార్మల్ పబ్లిక్స్ అనేది నార్మల్ పబ్లిక్ హోల్డర్స్ అనేది వాళ్ళ షేర్స్ అమ్ముకుంటారండి. కానీ ఫారెన్ ఇన్వెస్టర్స్ మాత్రం వాళ్ళ షేర్స్ కొంటున్నారు. ఫారెన్ ఇన్వెస్టర్స్ మన కంపెనీలో, మన ఇండియన్ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటే మనం ఎందుకు ఇన్వెస్ట్ చేయకూడదు? బుల్లిష్ ట్రెండ్లో కూడా ఇది బాగుందండి, స్ట్రాంగ్గా ఉన్నటువంటి కంపెనీ. హ్యాపీగా ఇది మనం ఈ లెవెల్లో కానీ మనం హోల్డ్ చేసి పెట్టుకుంటే మనకు ఒక 2 to 3 years కింద మనం పెట్టుకున్నామంటే ఖచ్చితంగా మనకు మంచి రిటర్న్స్ వస్తాయి. ఈ రోజు కూడా ఇది 3% ఈ షేర్ ప్రైస్ అనేది పెరిగిందంటే 626 రూపాయల్లో. ఈవెన్ నేను కూడా నా పర్సనల్గా నా హోల్డింగ్స్లో నేను పెట్టుకున్నాను అండి ఈ షేర్. ఇది 626 రూపాయలు ఉంది, హ్యాపీగా తీసి పెట్టుకోండి. అండ్ రెండో కంపెనీ అండి SAIL, Steel Authority of India Limited. ఇది గవర్నమెంట్ సంబంధించిన కంపెనీ. ఒక షేర్ ప్రైస్ 147 రూపాయలు ఉందండి. ఈ రోజు కూడా 3.37% అంటే 4.8%, సారీ 4.8 రూపాయలు ఇది పెరిగింది. ఇది ఈ రోజు కూడా మార్కెట్లో. ఇది కూడా మనకి లాంగ్ టర్మ్ కింద మనం పెట్టుకుంటే మంచి రిటర్న్స్ అయితే మనకి ఇస్తుందండి. సెయిల్ అథారిటీ ఆఫ్ ఇండియా చూడండి, స్టీల్ సెయిల్, ఓకేనా, స్టీల్ సంబంధించిన కంపెనీ ఇది 147 రూపాయలు ఉంది. ఇది షార్ట్ టర్మ్ మనకి ఈజీగా ఒక 170 రూపాయలు 180 రూపాయలు పెరిగే ఛాన్స్ అయితే ఉంది. బట్ హ్యాపీగా మనం ఫండమెంటల్గా బాగుంది కాబట్టి ఎక్కువ కాదండి, అది కూడా చెప్తున్నాను. మీ 1 లాక్లో కేవలం 20,000 మాత్రమే. డిసిప్లైన్ is చాలా ఇంపార్టెంట్ మార్కెట్లో. మనం తొందరపడి మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా మొత్తం దీంట్లోనే పెడతాం, అలా కాదండి. దీంట్లో కేవలం 20% మాత్రమే మీరు ఇన్వెస్ట్ చేయండి. తర్వాత ఎగ్జిట్ అనేది నేను మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా నేను చూపిస్తూ ఉంటాను మీకు.
చూశారు కదా, ఇలా ఉంటుందండి. మనం లాంగ్ టర్మ్ ఏవైనా సరే షేర్స్ కొని కొంచెం ఓపిక్గా డిసిప్లిన్గా పెట్టుకుంటే మంచి రిటర్న్స్ వస్తాయి. అండ్ ఇంతవరకు నేను చెప్పిన ఈ కంపెనీస్ అన్నీ ఆల్రెడీ నేను నా పర్సనల్ పోర్ట్ఫోలియో నేను కొని పెట్టుకున్నాను. సో మీరు కూడా ఒకసారి కొనాలనుకున్నప్పుడు మీరు కూడా ఒకసారి రీసెర్చ్ చేసి ఈ షేర్లలో ఇన్వెస్ట్ చేసుకుంటే మనకైతే మంచి రిటర్న్స్ అయితే మనకు వస్తాయండి. అండ్ అంతేకాదు, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్, ఒక కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. మీ పర్సనల్గా మీరు ఏదైనా ఒక షేర్స్ మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ మీద కూడా మీరు కామెంట్ ఇవ్వండి, నేను ఖచ్చితంగా మీ కామెంట్కి రిప్లై ఇస్తానండి. అండ్ మీలో ఎవరైనా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఇచ్చిన ఈ సపోర్ట్ చేయాలంటే నాకు great support, thank you so much. This channel great wealth for you అంటే మీకు ఒక మంచి వెల్త్, మీకు ఒక వెల్త్ క్రియేట్ చేయడమే నా ఉద్దేశం. నాతో పాటు మీలో కనీసం ఒక 1000 మందిని రీచ్ చేయడమే నా టార్గెట్ అండి. Thank you so much. జై హింద్.